మనం ఈ వీడియోలో చూసినట్లయితే ఇక్కడ లగ్నం వచ్చేసి వృషభ లగ్నం తీసుకున్నాను. సో ఇక్కడ ఈ లగ్నానికి దశమాధిపతి అయిన శని వ్యయంలో స్థితి పొందాడు. సో ఈ విధంగా దశమాధిపతి వ్యయస్థానంలో స్థితి పొందడం వల్ల ఉద్యోగం రావడం చాలా కష్టమవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే శత్రుక్షేత్రంలో ఉన్నాడు, అలాగే నీచ స్థితిని కూడా పొందాడు శని. సో ఈ విధంగా చూసినట్లయితే జాబ్ రావడం చాలా కష్టమవుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, రాశాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే ఏ దశ ఉన్నది, దశనాథుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ చూడాలన్నమాట. ఇవన్నీ చూశాకనే మనం జడ్జిమెంట్ అనేది ఇవ్వాలి. జాబ్ రావడం కష్టం, కానీ ఏ ఏ టైంలో వస్తుంది, ఏ ఏ గ్రహం యోగిస్తుంది, ఏ దశ యోగిస్తుంది, ఏ దశనాథుడు యోగిస్తాడు, ఇలా ఇవన్నీ చూసి జడ్జిమెంట్ అనేది ఇవ్వాలి. ఒకవేళ వేరే లగ్నానికి ఈ విధంగా దశమాధిపతి 12వ స్థానంలో స్థితి పొందినట్టయితే ఫారెన్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనం రాహుది స్థితి చూడాలి, అలాగే దశనాథుని స్థితి చూడాలి. ఈ విధంగా మనం అన్ని చూశాకనే జడ్జిమెంట్ అనేది ఇవ్వాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. మీ జాతక వివరాలు తెలుసుకోవాలనుకున్న ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.